ఏమైందిరా నాయన, క్యాష్ లేకుండా వచ్చినాము, ఫోన్ బిల్ నమ్ముకొని పెద్ద బిస్కెట్ అయిపోయింది ఇప్పుడు. చేతన వంద రూపాయలు పెట్టుకొని వచ్చినాం జోబీలో, ఎందుకంటే దీన్ని నమ్ముకొని వచ్చినాం కార్డ్ని. నువ్వు వర్తేడా, ఫోన్ పే నమ్ముకొని వచ్చినాం, దానికి వర్త్ లేదు.
నమస్కారం గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే పెంచలకోన టెంపుల్కి అయితే వెళ్తా ఉన్నాను. పెంచలకోన మా ఇంటికాడ నుంచి కరెక్ట్గా తెలియదు కానీ ఒక వన్ అవర్ మినిమం పడుతుంది, వన్ అవర్ జర్నీ. సో నేను నా ఫ్రెండ్ అయితే వెళ్తున్నాం. లాస్ట్ టైము ఒక ఐదు సంవత్సరాల ముందర వెళ్ళా పెంచలకోనకు అనేది. సో ఆ టెంపుల్, ఆ గుడి చాలా బాగుంటుంది, కొండలు మా ప్రాంతాన్ని ఉంటుంది. సో సిగ్నల్స్ కూడా చాలా తక్కువ అక్కడైతే, మొత్తం నేచర్ ఉంటుంది అనమాట. అది కూడా చూపిస్తాను మీకు అక్కడికి వెళ్ళాక. నేను లాస్ట్ ఐదు సంవత్సరాలు అయిపోయింది అక్కడికి పోయి, చాలా రేర్గా వెళ్తాను అక్కడికి. సో చూద్దాం, ఇంటికాడ ఉన్నామని చెప్పి పండగకు వచ్చాను ఇంటికి సంక్రాంతికి. అలా అని చెప్పి నేను మా ఫ్రెండ్ అయితే వెళ్తున్నాం. కానీ వీడియోని పూర్తిగా చూడండి, కొద్దిగా లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేసే దానివల్ల కొద్దిగా మోటివ్గా వస్తుంది, కొద్దిగా సపోర్ట్ అయితే ఉంటుంది. ఒక వీడియో ఎఫర్ట్, నాకు వీడియో షూట్ చేసింది కాకుండా ఓన్లీ ఎడిటింగు అండ్ తంబ్లేరు అండ్ ట్యాక్స్లు అవన్నీ ఇచ్చేదానికి మినిమం టూ అవర్స్ పడుతుంది. సో దానికన్నా కొద్దిగా మీరు సపోర్ట్ అయితే ఇవ్వండి. సపోర్ట్ అంటే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్. ప్రతి ఒక్కరూ ఛానల్ చూస్తున్నారు, వీడియో చూస్తున్నారు, కానీ మర్చిపోయి వెనక్కి వెళ్ళిపోతున్నారు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయకుండా. సపోర్ట్ అయితే చేయండి గాయ్స్. మధ్య మధ్యన లొకేషన్స్ ఎలా ఉన్నాయో మొత్తం వీడియోలో కవర్ చేస్తాను. నేను పోయే జర్నీలో వన్ అవర్ జర్నీ అనుకోండి. సో వెళ్దాం.
ఇంటి దగ్గర నుంచి అయితే బయట వచ్చేసాము, నేను మా ఫ్రెండు. పెంచలకోనకైతే స్టార్ట్ అయ్యామన్నమాట. రాపూర్ దగ్గరలో ఉన్నాము. మా ఊర్లో నుంచి రాపూర్కి పదిహేను నుంచి పదహారు కిలోమీటర్లు ఉంటుంది. సో రాపూర్కి వెళ్ళాక ఫ్యూల్ పట్టించుకోవాలి.
మొత్తానికి రాపూర్ రోడ్కి అయితే వచ్చేసాము. రాపూర్ రోడ్డు ఇటు స్ట్రైట్ వెళ్తే మనకి రాజంపేట, కడప డిస్టిక్ వెళ్ళిపోతాం రాజంపేట. సో ఘాట్ సెక్షన్ వస్తుంది ముందర. అండ్ ఇక్కడి నుంచి మనం రైట్ తీసుకోవాలి పెంచలకోన కదా. అక్కడ రాజంపేట మనకి యాభై ఏడు యాభై ఏడు కిలోమీటర్లు ఉంది, పెంచలకోన ఇరవై ఏడు ఉంది. అండ్ బద్వేలు కూడా ఉంది, బద్వేలు వన్ నాట్ ఎయిట్ ఉంది. సో మొత్తానికి ఇంకా ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ వెళ్తా ఉన్నాం. చాలా రోజులు అయిందిరా దీని లోపలికి ఇట్లా వచ్చే దారే. అప్పుడు ఆయన పెళ్లి జరిగింది చూడు, భాస్కర్ అన్న పెళ్ళి తెలుసా? నేను నరసింహ వచ్చినాం ఆ రోజు వచ్చింది. ఎవరిదే శివగూడ బండి ఎత్తుకుని వచ్చినాం, అపాచి ఉంది చూడు శివగూడది, ఆ బండి ఎత్తుకుని వచ్చినాం. వర్షం పడతా ఉండింది అప్పుడు. ఒక బ్రదర్ మ్యారేజ్ అయింది, అప్పుడు వచ్చాం పెంచలకోనకి. మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నా after long five years time.
చూద్దాం. ఈ రోడ్డు అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. రోడ్డు అయితే నీట్గా ఉంటుంది రోడ్డు. వెంకటగిరి నుంచి మాకు మా మండలానికి ఇట్లా Penchalakona దాకా రోడ్డు బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ గుడి గురించి అనుకుంటా నాకు తెలిసి. చూడండి ఎంత నీట్గా ఉందో రోడ్డు. అదే పెద్ద రోడ్డు. రోడ్లు నీట్గా ఉన్నాయని చెప్పి టోల్ గేట్ కూడా మా మాకు మా నియరెస్ట్ టోల్ గేట్ ఏదన్నా ఉందంటే ఇది ఒకటే అంటాం మా ఊరు నుంచి. ఏమరా అంతే అంతే. రాపూర్ నుంచి Penchalakona పోయే రూట్న, అంటే వెంకటగిరి నుంచి తిరుపతి నుంచి వస్తే వెంకటగిరికి ఆడ ఒక టోలు, ఇది ఒక టోల్ అనమాట. అంటే ఒకే లైన్ వస్తుంది కదా. రాపూర్ రోడ్డు బాగుంది కాబట్టి టోల్ పెట్టినారు ఆడ. Penchalakona రోడ్డు బాగుంది కాబట్టి. సో ఇంకోటి వెంకటగిరి నుంచి స్ట్రైట్గా గూడూరు ఉంది చూడు. గూడూరు ఎందుకు పెట్టల టోలు? రోడ్డు వరస్ట్గా ఉంది కాబట్టి. ఇది మన సైడ్ రోడ్డు నీట్గా ఉంది కాబట్టి చూడు ఎంత బాగుందో రోడ్డు. ఒక స్టిక్ ఒకటి తెచ్చుకోవాలరా, ఇది ట్రైపోడ్ లాగా. ఓకే, డైరెక్ట్గా ఇంకా గుడి ఎంట్రన్స్ పోయినాక తీస్తా. మొత్తం చూసినారంటే స్లోపు మొత్తం ఇదంతా ఫారెస్టే, ఫారెస్ట్ కిందే కదా వస్తుంది ఇదంతా. చూడండి భలే ఉంది లొకేషన్ అయితే, ప్రశాంతంగా ఉందన్నమాట, పొల్యూషనే లేదు. ఇటువైపు స్లో వచ్చాను, వాయిస్ ఎక్కువ ఇదే గాలి ఎక్కువ వస్తుంది. కొద్దిసేపు వ్లాగ్ చేస్తున్నాం కదా. చూడండి లొకేషన్ ఎంత బాగుందో. అందరూ శనివారం కదా ఈరోజు, పబ్లిక్ ఉంటారు రాడా, జనాలు ఉంటారు. లొకేషన్ బాగుందని చెప్పి ఇదంతా తీస్తున్నాను అనమాట. దగ్గరలో ఉన్నాం, ఇంకొక మేబీ ఒక వెళ్ళిపోవచ్చు, ఒక పది నిమిషాల్లో వెళ్తాం. అక్కడికి వెళ్ళి చూపిస్తాం మొత్తం. ఇటు పోతే రైట్ సైడ్న నెల్లూరు అంట, బద్వేలు. ఈ రైట్న ఇటు లోపల పోతే Penchalakona. మూడు కిలోమీటర్లు ఉంది ఇంకా. రోడ్డు చిన్నదైపోయింది చూడు, అదే దగ్గరకు వచ్చేసాను అనమాట. రే గాయ్స్ మొత్తానికి దగ్గరికి అయితే వచ్చేసాం. రోడ్డు కూడా చిన్నది అయిపోయింది గుడి దగ్గరకు వచ్చాక. ఈ రోడ్ అయితే గుర్తుంది బాగా, పెంచలకోన దగ్గర పోయినాక సింగిల్ రోడ్ అయిపోతుంది చిన్నది అని చెప్పి. ఈ విధంగా ఉండింది ఫస్ట్ ఒకప్పట్లో పెంచలకోన దారి. మొత్తం రోడ్ వేసేవారు కదా, బాగుంది. ఇది మొత్తానికి గుడి లోపలికి ఎంట్రీ కాడ ఆర్చి అనమాట, స్టార్టింగ్ పెద్దది. సో వెనక బ్యాక్గ్రౌండ్ చూసారా, కొండ కెమెరాకి తెలియట్లా. ఆ వ్యూ పాయింట్ అయితే అద్దరిపోద్ది అసలు, నెక్స్ట్ లెవెల్ దీనికి. ఎందుకంటే సంక్రాంతికి నేను ఊరికి వచ్చిన నుంచి కొద్దిగా క్లైమేట్ క్లౌడీగా ఉందన్నమాట. మళ్ళీ బైక్ గడ పార్కింగ్ గడ ఎంతనా
ఇది
సిగ్నల్ వస్తుంది ఇప్పుడు.
ఇక్కడ ఇవన్నీ దేవస్థానం రూమ్లు ఇక్కడ ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయి మొత్తం దేవస్థానం రూమ్లో. సో ఇక్కడ నైట్ స్టే చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇవన్నీ దేవస్థానం రూమ్లే లోపలికి వెళ్తే ఇక్కడ. సో అడగండి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ, దేవస్థానం రూమ్లు రేటు కూడా తక్కువే.
చూడు ఎంత బాగుంది ఆడ కొండ, కొండ బ్యాక్గ్రౌండ్లో మనకి గుడి. శనివారం కదా, సాటర్డే కాబట్టి క్రౌడ్ ఉంది. ఇవన్నీ షాపులు. ఇంకా గుడి కాడకు వచ్చేసిన వాళ్ళు అదే కదా గుడి. బైక్ పార్కింగ్ అటువైపు తెల్లాలి టెంపుల్కి, ఇక్కడ దాకే లోపలికి అలౌడ్. ఇక్కడ లాస్ట్ పబ్లిక్ చాలా ఉంది చూడండి, కార్లు వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి ఆడ. మొత్తానికి గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి బ్యాక్గ్రౌండ్ బ్రహ్మాండంగా ఉంది. ఎండ కొద్దిగా లైట్గా ఉంది కాబట్టి క్లౌడీగా ఉండే కాడికి ఆ బ్యాక్గ్రౌండ్లో ఉండే కొండ అసలు కనిపించడం వల్ల. వచ్చేయండి, వెళ్ళి ఫస్ట్ దర్శనం చేసుకోవాలి. జనాలు ఫుల్గా ఉన్నారు. ఫస్ట్ దర్శనం చేసుకోవాలి. వెళ్తూనే ఉన్నారు పబ్లిక్, బాగుంది. ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు నేను. చూడండి ఎంతమంది ఉన్నారు. ఇటు ఎటు పోయినాడు చూసారు ఎంతమంది పబ్లిక్ ఉన్నారా? ఐదు సంవత్సరాల తర్వాత గుడి దగ్గరకు వచ్చా. వెళ్తా లోపలికి. ఇది లైను, ఎంతసేపు పడుతుందో తెలియలే దర్శనం. వంద రూపాయల దానికైతే వెళ్తున్నాం దర్శనానికి. ఫస్ట్ ఫ్రీ దాంట్లోకి వెళ్ళి లైన్లోకి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చినాం వెనక్కి, తెలియక అసలు ఏందో కూడా తెలీదు. సరే ఇది వంద రూపాయల లైన్ అనుకుంటా టికెట్. ఇక్కడ కూడా ఫోన్పేలో ఉన్నాయి నా కాడ, బై క్యాష్ లేవు, చూద్దాం అడగాలి. ఏమైందిరా నాయన, క్యాష్ లేకుండా వచ్చినాము, ఫోన్పేలు నమ్ముకొని పెద్ద బిస్కెట్ అయిపోయింది ఇప్పుడు. ఆ లైన్లో ఫోన్పేలు కూడా లేదా, ఓన్లీ క్యాష్ అంట, రూపాయలు లేదు క్యాష్. ఎంత యాభై రూపాయలు ఉంది. ఇప్పుడు ఎవరన్నా అడిగి ఫోన్పే చేసి వాళ్ళకి క్యాష్ ఒకటి ఒక ఫైవ్ హండ్రెడ్ అన్నా తీసుకోవాలి. అడుగుతావా ఎవరు వాళ్ళని అడుగు. సరే అడగాలి ఎవరినో ఒకరిని. ఇప్పుడు ఆ షాపులకు అడుగు పోయినా ఇస్తారు. ఏయ్ ఇదిరా ఎందుకరా క్యాష్ ఉండాలిరా ఎప్పుడా చేతనా క్యాష్ ఉండాలి. అందుకని ఫోన్పేలు నమ్మి అస్సలు రాకూడదు. ఇక్కడ సిగ్నల్ కూడా చాలా వీక్, వన్ పాయింట్ టూ పాయింట్సే వస్తున్నాయి. అవి ఫోన్పేలు పనిచేస్తే లేదో చూడాలి. ఫస్ట్ దర్శనం ముగించుకోవాలి. ఓ దగ్గర షాప్ కాడికి పోయి అడదాంపా, ఇక్కడ ఉంది ఫోన్పే, బ్రదర్ని అడదాం షాప్కి క్యాష్ కావాలని చెప్పి. చాలా అన్ఫార్చునేట్లీ
మన టైం బాగాలేక మళ్ళీ ఫ్రీ దర్శనానికే పోతున్నాం.
అడిగినాము, ఒక రెండు షాపులు అడిగినాం. ఎవరో ఒక బ్యాచిలర్స్ బ్యాచ్ ఉండింది, ఒక గ్రూప్ ఒక పది మంది దాకా. వాళ్ళని అడిగాం, ఇట్లా దర్శనానికి వెళ్తున్నాము, ఒక ఫైవ్ హండ్రెడ్ కావాలి ఫోన్పే కొడతాము అని చెప్తే లేవు బ్రో అని చెప్పారు. రెండు షాపులు అడిగాం, వాళ్ళు లేవన్నారు. గమ్మున ఫ్రీ దర్శనానికి వెళ్తున్నాం. ఏ అయిపోతుందిలేపా త్వరగా. పబ్లిక్ అయితే చాలా మంది ఉన్నారు బ్రో, ఇంత ఎక్స్పెక్ట్ చేయలే. అయిపోతుందిలే ఒక వన్ అవర్ లోపల, ఏం చేయలేం. ఇంత ఆడ టెంకాయలు కొడుతున్నది.
సౌకర్యార్థం కొరకు దేవస్థానం వారు ప్రతినిత్యము అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. మీకు తోచిన విధంగా ఎంత మొత్తమైన విరాళం ఇచ్చి.
ఇదే మెయిన్ గర్భగుడి. ఇప్పుడే దర్శనం చేసుకుని బయట వచ్చాము. చూడండి, మొబైల్ అలా ఉంది కానీ ఎంత ఉన్నా లోపల తీయకూడదు. సో వాళ్ళు చెప్తున్నారు, మైక్లో అనౌన్స్ చేస్తున్నారు, మొబైల్ అలో చేసుకోకూడదు, మొబైల్స్ ఆపండి అని చెప్పి. బయట వెళ్ళి మాట్లాడతాం. ఇదే గర్భగుడి. చాలా ప్రశాంతంగా దర్శనం జరిగింది. వాడు టెంకాయ దానికి పోయినాడు, దర్శనం చేసుకుని వచ్చినాం బయట. సో ఇక్కడ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. అక్కడ వర్షాలు పడితే వాటర్ ఫాల్స్ మాదిరిగా పెద్ద జలపాతం అనేది అక్కడి నుంచి పైనుంచి కింద పడుతూ ఉంటాయి వాటరు అక్కడ. సో ఇక్కడ ఇప్పుడు వర్షం లేదు కాబట్టి ఏం లేదు, లేకపోతే అక్కడికి వెళ్తున్నాం. వెళ్ళే నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు భయంకరంగా ఉంటుంది వర్షం. లైట్గా ఒక బాట కనిపిస్తుంది చూడండి, వాటర్ కెమెరాలో కనిపిస్తుందా మీకు? అదో లైట్ వైట్గా ఉంది చూడండి అక్కడ. ఏమైందా అని చెప్పినాడా?
ఇంకా సెట్టు ఎనభై రూపాయలు అంట.
ఎయిటీ సెట్టే ఫోన్పే ఉందంట,
సెట్ ఫోన్ పే అంత లేదు, Only cash.
పోయి అడుగుతుందా? ఇక్కడ అమ్మవారి గుడి ఉంది.
దర్శనం చేసుకుని టెంకాయ కొట్టిన తర్వాత, కొబ్బరికాయ కొట్టిన తర్వాత అమ్మవారి టెంపుల్ ఉందంట, ఇటువైపు వెళ్తా ఉన్నా. ఏం తెలియదు అసలు ఇక్కడ నాకైతే. అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది, అక్కడ అక్కడికి వెళ్ళిపోబోతున్నా టెంకాయ కొట్టుకొని. మళ్ళీ ఇక్కడ కనుక్కున్నా అమ్మవారిదంట, ఇక్కడ చేసుకుని ఆంజనేయ స్వామి చేసుకుని ఆ తర్వాత అటు నుంచి అటు వెళ్ళిపోవడమే. ఏమరా బాగా జరిగిన దర్శనమా? తోసేది లేదు,
మూర్తి
ఏం లేదు. వంద రూపాయలు తీసుకున్నా మళ్ళీ మాట్లాడతా, అది గుడి గురించి కొద్దిగా మాట్లాడతా మళ్ళీ అంతా దర్ అన్ని దర్శనాలు అయిపోయినాక. ఇక్కడ గడి పర్లే ఉన్నారు జనాలు. ఇది అమ్మవారి టెంపుల్. ఈ ముడుపులన్నీ కట్టేటి లేడీస్కి అవే పిల్లల గురించి ఆ ముడుపులు అనుకుంటా. ముడుపులు కడితే పిల్లలు పుట్టేట్టుగా నమ్మకాలు. ఎందుకంటే చిన్న చిన్న ఉయ్యాలలాగా ఉన్నాయి, వాటిని చూసి కనుక్కున్నా అవన్నీ అవే. బయట వెళ్తే మాట్లాడదాంపా, బయట వెళ్దాంపా. దర్శనం అయిపోయింది. ఇంకా ఆంజనేయ స్వామి గుడి ఒకటి ఉంది, చేసుకుని వెళ్ళిపోదామా. శ్రీవారి కళ్యాణ కట్ట అంటే మనకి తలనీళ్ళని ఇచ్చేది మొక్కుబడికి. సో ఇది కోనేరు ముంద ముందర ఉండేది అది. ఇప్పుడు దర్శనం చేసుకుని వచ్చింది అమ్మవారిది ఆ టెంపుల్. ఎక్కడ పట్టినా జనాలే. ఆడ ఆడ ఆ ఫ్రంట్కి వెళ్దాంపా.
ఇది ఇక్కడ పెంచలకోనలో కోనేరి, పుష్పగిరి అంటారు అండ్ కోనేరు అంటారు. కొద్దిగా వెళ్ళి కాళ్ళు తడుపుకొని వద్దాం. చూడండి, పిల్లకాయలు కోనేట్లో మునుగుతా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. బాగానే ఉంది ఇక్కడ ప్రశాంతంగా. ఇంకా ఏమన్నా ఉన్నాయా? ఇప్పుడు మెయిన్ పెన్సిల్ స్వామిని దర్శనం చేసుకున్నాము. పెన్సిల్ స్వామి అన్న NarasimhaSwamy అన్న ఒకటే కదరే. నెక్స్ట్ అమ్మవారిది, ఇంకా కోనేరు చూసినాము.
అమ్మవారు.
ఇంకా పెన్సిల్ స్వామి గుడి ఎదురుగానే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అక్కడ చేసుకొని ఇంకేమున్నాయో నాకు తెలియదు. ఆడ ఈ మూడు అయితే చేసుకొని బయట వెళ్ళాలి. బయట వెళ్ళాలంటే కొద్దిగా అవుటర్గా వెళ్ళి వీడియో మళ్ళీ చెప్తా. ఇక్కడ కొన్ని మేము ఇబ్బందులు పడింది ఏందని, దర్శనం ఎలా అయిందని చెప్తాను. చాలా సంవత్సరాల తర్వాత వచ్చాను కాబట్టి నాకేం తెలియలేడా.
ఇక్కడ చూడు ఆంజనేయ స్వామి గుడి దగ్గర జనాలు. మేము ఇంతకర మేము ఫాస్ట్ వచ్చాము, ఇంతకుముందు ఇంత జనాలు లేరు ఇక్కడ. ఇప్పుడు పబ్లిక్ ఎక్కువైపోయింది. లైన్ చూసారా, ఫ్రీ లైన్ ఎంత అయిందో. ఇప్పుడు పబ్లిక్ ఎక్కువైపోయింది. ఇది కూడా ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడి, అక్కడికి వెళ్ళాలి. పబ్లిక్ ఎక్కువైపోయినారు, వెళ్ళి అదొక్కటే చేసుకొని అక్కడికి వెళ్ళి మాట్లాడతా ప్రశాంతంగా. బ్రో ఆ వంద రూపాయలు కాదు డబ్బులు లేకపోయినంటే ఏంది పరిస్థితి టెంకాయకి. ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే హండ్రెడ్ రూపీస్ తెచ్చుకొని హండ్రెడ్లో వచ్చే దారిన ఇంటికాడ టిఫిన్ షాప్ ఉంటుంది మా ఇంటి దగ్గర, అక్కడ ఇద్దరం టిఫిన్ చేసుకొని మళ్ళీ ఏం చేసాం, ఇక్కడ ఒక పార్కింగ్
ఇక్కడ పార్కింగ్ ఇరవై రూపాయలు.
ఇరవై యాభై రూపాయలు మిగిలింది, ముప్పై రూపాయలు టిఫిన్ చేసాం ఇద్దరమే ఊర్లో కాబట్టి ట్వంటీ ట్వంటీ అంటే వాడు కొద్దిగా తిన్నాడు, నేను ఇరవై రూపాయలు తిన్నా, వాడు కొద్దిగా తిన్నాడు, పది రూపాయలు తిన్నాడు, మొత్తం థర్టీ రూపీసే తిన్నాం. థర్టీకి తిన్నాము. తినేసి నేరుగా బయలుదేరి స్టార్ట్ చేసుకుని రాపూర్లో పెట్రోల్ కొద్దిగా వేయించుకున్నాం. అది ఫోన్పే ద్వారా చేసినాం, అది వేరే విషయం. నేను ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ఇవన్నీ యాక్సెస్ ఉంటాయి, అప్పుడెప్పుడో వచ్చినాను కదా, సిగ్నల్స్ అప్పటికన్నా ఇప్పుడు బెటర్గా ఉంటాయి, అన్నిట్లలో ఫోన్పేలు ఉంటాయి అని గెస్ చేసుకుని వచ్చిన, రూపాయి లేకుండా. ఓకే అని చెప్పి డెబ్బై రూపాయలతో గుడికాడకు వచ్చి ఆ డెబ్బై రూపాయలు ఎంట్రన్స్లోనే ఒక ఇరవై రూపాయలు parking two wheeler and fifty ఉంది నా అక్కడ. ఇంకా ఇంకొక యాభై రూపాయలతో లోపలికి వెళ్ళినాం. లోపలికి వెళ్ళి ఫెసల్కి వెళ్ళాలని కానీ దాంట్లో ట్రై చేసినాం, అది అవ్వాల. ఆ యాభై రూపాయలతో టెంకాయ అడుగురా అని చెప్పి మా ఫ్రెండ్ పంపిస్తే కొబ్బరికాయ ఒక సెట్టు, ఒక కొబ్బరికాయ, కర్పూరం, కడ్డీలు అండ్ పుష్మ, అదే పసుపు, కుంకుమ, ఇంకేదో మళ్ళీ ఏదో రెండు ఒక చిన్న పువ్వులు అవి ఇచ్చి ఎయిటీ రూపీస్ అన్నారు.
ఎనభై రూపాయలు.
అక్కడ కాడి ఫోన్పే అవ్వాల. వాళ్ళని రిక్వెస్ట్ చేసిన యాభై రూపాయలకి ఒక కొబ్బరికాయ ఒక కర్పూరం ఏందన్నాగా వాళ్ళు ఇయ్యలే. మళ్ళీ ఏం చేశాను, అక్కడ కస్టమర్లు అదే వాళ్ళు జనాలు వస్తారు కదా మాలాగా, వాళ్ళ కాడ అడిగి వాళ్ళ నెంబర్ తీసుకున్నా. వాళ్ళని అడిగి ఒక థర్టీ రూపీస్ ఇవ్వండి భయ్యా, మీ నెంబర్ నాకు ఇవ్వండి, అటు బయట వెళ్ళాక సిగ్నల్ వచ్చే కాడ మీకు పంపిస్తామని చెప్పి చేసినాం. ఆ బ్రదర్ ఇచ్చాడు. సో అతనికి వెళ్ళాక బయట చేయాలి. చాలా ఇబ్బంది పడినాం డబ్బులు కాడైతే. ఇప్పుడు ఏమీ కాడ నా చేతిన అమౌంట్ లేదు. ఇప్పుడు ప్రసాదం తీసుకోవాలన్నా లేదు. ప్రసాదం అంటే లడ్డూలు ఉంటాయి కదా, అక్కడ ఎదురుగానే ఉంది లడ్డు కౌంటరు, అది తీసుకుందామని సరే ఛాన్స్ లేదు.
మొత్తానికి గైస్ దర్శనం అయితే
అయిపోయింది చాలా ప్రశాంతంగా. ఫస్ట్ చూడండి, నేరుగా వెళ్ళినాం. ఇంటికాడ నుంచి హండ్రెడ్ రూపీస్ పెట్టుకొని చేతన వంద రూపాయలు పెట్టుకొని వచ్చినాం జోబీలో. ఎందుకంటే దీన్ని నమ్ముకొని వచ్చినాం కార్డ్ని. నువ్వు వర్తేడా ఫోన్పే నమ్ముకొని వచ్చినాం, దానికి వర్త్ లేదు. కానీ ఫోన్పేలు ఉన్నాయి, వాళ్ళ షాప్లో ఏదన్నా కొంటే దానికంట దానికి ఇస్తారంట ఏదన్నా. నేను అక్కడ హండ్రెడ్ రూపీస్ లైన్ ఉంది, ఫస్ట్ ఫ్రీ లైన్లోకి వెళ్ళి మళ్ళీ హండ్రెడ్లోకి వచ్చా. హండ్రెడ్ వెళ్ళిపోదాం ఫాస్ట్ అవుతుంది అని చెప్పి అక్కడ పోయి ఫోన్పే ఉందని అడిగితే ఓన్లీ క్యాష్ అన్నారు. సరే అని చెప్పి ఇదే గ్రౌండ్లో పబ్లిక్ని అడిగి ఒక ఇద్దరిని అడిగినా వాళ్ళ కాడ లేవన్నారు. షాప్ కాడికి వెళ్ళా, ఫోన్పే క్యూఆర్ స్కానింగ్లు ఉంటాయి కదా అవి ఉన్నాయి
స్పెషల్ దర్శనం ఖాళీగా ఉంది.
అవి ఉన్నాయి స్కాన్ చేస్తాం, కావాలంటే ఒక ట్వంటీయో ఒక ఫిఫ్టీయో తీసుకున్న ఫైవ్ హండ్రెడ్ ఇవ్వండి అని చెప్పా. ఇవ్వము, నా నా పని నా పని పోద్దని చెప్పి ఇద్దరు అట్లాగే అన్నారు. వాళ్ళు ఏందో పెద్ద ఇది చేసేసారు. ఓకే అది వదిలేయండి. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ మళ్ళీ ఫ్రీ దర్శనంకి వెళ్ళాము. సెకండ్ ఫ్రీ దర్శనానికి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది, ప్రశాంతంగా ఉంది. ఎక్కడైనా సరే ఏ గుడైనా సరే ప్రశాంతంగా చూసుకునే దానికి ఉంది.
స్పెషల్ దర్శనం ఖాళీగా ఉంది, తొందరగా దర్శనం అయిపోతుంది భక్తులకు తెలియజేస్తున్నా.
స్పెషల్ దర్శనం ఖాళీగా ఉందంట చెప్తున్నారు. ఏం అవసరమే లేదు హండ్రెడ్ రూపీస్ పెంచలకోనలో. సింపుల్గా చెప్పాలంటే అసలు అవసరమే లేదు నన్ను అడిగితే.
స్పెషల్ దర్శనం ఖాళీగా ఉంది, గుళ్ళోనే ఎక్కిస్తారు భక్తులకు తెలియజేస్తున్నాం.
హండ్రెడ్ రూపీస్ ఫ్రీ లైను ఇప్పుడు బాగా జనాలు అయినారు. ఇంతకుముందు మేము పోయినప్పుడు అసలు జనాలే లేరు. అర్ధ గంటకి ఆ NarasimhaSwamy ని దర్శించుకొని బయట వచ్చేసాం.
దర్శనార్థికి వెళ్ళే భక్తులు సెల్ ఫోన్లు, కెమెరాలు స్విచ్ ఆఫ్ చేసుకుని స్వామివారిని అమ్మవారిని ఆంజనేయ స్వామిని దర్శించవలసిందిగా భక్తులకు మనవి చేస్తున్నాం.
బయట వచ్చి అమ్మవారి కాడికి వెళ్ళాం, తర్వాత ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళాం. ఈ మూడు గుళ్ళే మేము దర్శనం చేసుకున్నాం. మూడు గుళ్ళు దర్శనం చేసుకుని ఇక్కడికి వచ్చాం. కానీ రూపాయి చేతను రాకుండా ఇక్కడికైతే అసలుకి వచ్చినా ప్రయోజనం లేదు, ఏమి కూడా కొనలేరు.
స్వామివారి ప్రసాదాలు లడ్డు పులిహోర అమ్ముతున్నారు. లడ్డు పదిహేను రూపాయలు, పులిహోర పది రూపాయలు.
ఏదన్నా కొనాలి, ఫోన్పేలో డబ్బులు ఉన్నాయని ఒక ఆప్షన్ ఉన్నా సరే సిగ్నల్స్ లేవు.
స్వామివారి ప్రసాదం తీసుకోవాల్సిందిగా భక్తులకు మనవి చేస్తున్నాం.
మొబైల్స్లో పూర్తిగా సిగ్నల్ లేదు అసలుకి. బిఎస్ఎన్ఎల్ ఎయిర్టెల్ కూడా ఎంత వన్ పాయింట్ వస్తుంది, ఫోన్పేనే అసలు యూజ్ చేయలేకపోతున్నాం.
స్పెషల్ దర్శనం ఖాళీగా ఉంది, తొందరగా దర్శనం అయిపోతుంది భక్తులకు తెలియజేస్తున్నాం.
ఫుల్గా ఉందా బిఎస్ఎన్ఎల్?
గుళ్ళోనే సార్, గుళ్ళో
అదేమో వాళ్ళు చెప్పారు ఇందాక ఏ నెట్వర్క్ బాగా వస్తుందంటే బిఎస్ఎన్ఎల్ అన్నారు, ఎయిర్టెల్ అన్నారు.
గుళ్ళో సార్. స్పెషల్ దర్శనం ఖాళీగా ఉంది, తొందరగా దర్శనం అయిపోతుంది భక్తులకు తెలియజేస్తున్నాం.
మొత్తానికి అయితే దర్శనం అయిపోయింది. ఒకటానికి ఎన్నో ఒకటి జరగల. ఫ్రీ దర్శనానికి ఆ దేవుడు పిలిపించాడు, ప్రశాంతంగా అయితే అయ్యింది.
స్వామి ప్రసాదాలు ఐదు రూపాయలు, ప్రసాదాలు లడ్డు పదిహేను రూపాయలు, పులిహోర పది రూపాయలు.
ఫోన్లు కూడా లోపలికి ఎత్తుకెళ్ళచ్చు, కానీ గర్భగుడి కాడ ఫోన్లు తీయకుండా దర్శించుకొని మళ్ళీ బయట వచ్చినాక తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
స్వామివారి లడ్డు స్వీకరించాల్సిందిగా భక్తులకు మనవి చేస్తున్నాం.
చాలా ప్రశాంతంగా దర్శనం అయింది. ఈ వీడియో అంతే గాయస్. ఈ వీడియోని కొద్దిగా అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వతే సబ్స్క్రైబ్ అవ్వండి.
గుళ్ళోనే సార్.
నేను ఇంకా ఇంటికి వెళ్ళాలి, టైం అవుతుంది. హాఫ్ అన్ అవర్లో దర్శనం అయింది. ఇది మొత్తానికి. జై హింద్.